లీడర్స్ అందరు చెప్పిన విధంగా అన్ని పాటిస్తున్నాము. మనము ఉద్యమంలో దిగిన తర్వాత దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పక్కకు చూడొద్దు. పక్కకు చూస్తే మన దోస్తు రాకపోతే మనకు మనోధైర్యం తక్కువైతది. మనం పక్కకు చూడకుండా ఎదురుగానే చూడాలా. యుద్ధంలో దిగినాము అని అంటే ఎదురుగానే పోవాలా. ముందుకు పోయి మనకు కావాల్సిన దాన్ని సాధించుకున్న తర్వాతనే మనం పక్కకు చూడాలి. అంతేగాని మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ఉద్యమము పూర్తి స్థాయిలో మనకు మన చివరి అంచు వరకు ఎటువంటి ఒత్తిళ్లు వచ్చినా ఏది వచ్చినా భయపడకుండా ముందుకు పోవాలి. అట్లా సహకరిస్తారు డిస్ట్రిక్ట్ టీం వాళ్ళు అందరూ సహకరిస్తారు. మళ్ళీ కింది స్థాయిలో ఉన్న ఎవరున్నా కానీ భయపడి ఎవరి కోసం ఎవరో వస్తలేరు, ఎవ్వరు మిమ్మల్ని పుషప్ చేయరు. డైలీ మెసేజ్లు ఎవరు పెట్టకుండానే మీరందరూ రావాలి అని నేను కోరుకుంటున్నాను. కేజీబీవీ యూఆర్ఎస్ తరఫున కూడా అందరూ 100% అటెండెన్స్ ఉంటుంది. డైలీ డైలీ ఎవరో ఒకరు మెసేజ్ పెడితేనే మేము ముందుకు వస్తాము అనే విధంగా కాకుండా అందరూ మెసేజ్ పెట్టకపోయినా ప్రతి ఒక్కరూ ఉద్యమ లీడర్లే, అందరూ రావాలి. వచ్చి విజయవంతం చేసి మనకు కావాల్సిన ఫలాన్ని అందుకున్న తర్వాతనే మనం మన స్కూళ్ళకు పోయి మన ఉద్యోగాన్ని సాఫీగా చేయాలి అని అనుకుంటున్నాము. అట్లనే చేయాలి. సంతోషం.
హామీని, హనుమకొండ హామీని, హనుమకొండ హామీని, హనుమకొండ హామీని, హనుమకొండ హామీని సీఎం గారు, సీఎం గారు స్పందించాలి, సీఎం గారు స్పందించాలి. హనుమకొండ హామీని అమలు చేయాలి, హనుమకొండ హామీని అమలు చేయాలి. మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి, మా సమస్యలను సీఎం గారు. और एक धक्का रेगुलराइज पक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का। आवाज दो, आवाज సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు. కూర్చున్న వాళ్ళందరూ కుర్చీలు పైకి లేపి ఉంచండి ఒకసారి. అట్లా ఉంచండి మీరు. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. సీఎం గారు. మేడం, ముందర మేడం, అక్కడ చెప్పండి. సీఎం గారు, సీఎం గారు. అదే చేతులు అట్లనే ఉంచండి. హెచ్చరిక సింబల్లో ఉన్నవారు 2 నిమిషాలు. సీఎం గారు, సీఎం గారు, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని వెంటనే, హనుమకొండ హామీని, హనుమకొండ హామీని. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సీఎం గారు, సీఎం గారు, మీ మాటను నిలబెట్టుకోవాలి. మీ మాటను, మీ మాటను సీఎం గారు, మీ మాటను సీఎం గారు, మీ మాటను సీఎం గారు, మీ మాటను సీఎం గారు. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సీఎం గారు, సీఎం గారు, మీ మాటను, మీ మాటను. ఆవాజ్ దో.
సీఎం గారు, మీరు హామీ ఇచ్చిన విధంగా మీరు మా హామీని నెరవేర్చాలని కోరుకుంటున్నాము. మరియు తెలంగాణ తల్లిని ఆవిష్కరించారు, సంతోషము. ఇక్కడ ఇంతమంది ఆడబిడ్డలు రోడ్డు పైన కూర్చున్నాము. మీ ఈ ఆడబిడ్డలు, ఈ తల్లులందరినీ అర్థం చేసుకొని మీరు వెంటనే హామీని నెరవేర్చాలని కోరుకుంటున్నాము. మాకు ఏదో ఒక విధంగా మాకు ప్రకటన రావాలి. రెగ్యులరైజ్ అనే ప్రకటన వచ్చేంత వరకు మేము ఇదే రోడ్డు పైన ఇట్లనే ఉంటాము అని మేము హెచ్చరిస్తున్నాము.